లైవ్ వాళ్ళు తప్ప ఎవరు లోపలికి వచ్చినా కూడా బాగుండదు చెప్తాం. ఇంకా మీ ఇష్టం. పోనీ బయట పోండి మీరు. వెనకమ్మని ఎవరు తిరిగినా కూడా బాగుండదు చెప్తున్నా. మదర్ వలీ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ గిత్తల మదర్సా గారు బోయలకుంట్ల సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదిహేడవ జతగా. పద్దెనిమిదవ జత కానీ చిన్న ఓబులేస్ గారు దాసరపల్లి కంబైన్ తలారి మధు శ్రీహాన్ గారు గుప్పలమంది సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి, కానీ కట్టాలి. సైడ్ పోవాలి, పూర్తిగా టచ్ కావాలి లైన్. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ గిత్తల మదర్సా గారు బోయలకుంట్ల సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కానీ చిన్న ప్లేస్ గారు దాసరపల్లి బయలుదేరి రావాలి.
ఎన్నో బస్సు? పదహారా బస్సా? పదహారా ఇది? పదిహేడా ఇది?
సున్నం పోయమని చెప్పను లాస్ట్ ఆ లాస్ట్ ఈ లాస్ట్ సున్నం పోయండి. ఇంకా జతలు ఉన్నాయి, కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆ లాస్ట్ ఈ లాస్ట్ సున్నం పంపించమని చెప్పండి ఒకసారి. రెండు సార్లు పోయాల్సి వస్తుంది.
ఏడు దాటుతుందన్నా. ఇప్పుడే ఎంత అయింది? ఆరు
సున్నం పోసే వాళ్ళు
ఐదు యాభై అయింది, ఆరు అయింది.
సైడ్ వెళ్ళాలి.
ఎట్ట పోయినాయి?
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్ని అన్ని కొట్టాల్సింది. బయటపడి షేక్ గిత్తల మదర్సా గారు బయలకుంట్ల సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కానీ చిన్నోప్లేస్ గారు దాసరపల్లి, తలారి మధు శ్రీహాన్ గారు గుబ్రమణ్య సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి.
మా మనిషిదే తెలిసిన మనిషి రాజు.
కేకా
ఇదా అయ్యే ఆడండి
నాకు ఒకసారి సున్నా అటు పక్క సున్నం అని చెప్పండి. చెప్పునా సున్నం పోసేవాళ్ళు.
బాటిల్ ఉందా బ్యాగ్లో?
ఉత్తబాటిలు
ఉత్త బాటిలే. నీళ్ళు ఆడున్నాయి, కొళాయిలు పడుతున్నాయి.
ఆమె వీడియో ఎడ పట్టుకున్నాడో ఏమో నాకు మామూలుగా.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి కోన పునరుద్ధారకులైనటువంటి కీర్తిశేషులు గంగవరం రామిరెడ్డి గారు, గౌరవ రావులపల్లి వారు, వారి మనవలైనటువంటి గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారు, శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారు మరియు వారి సోదరులైనటువంటి గంగవరం వెంకట సూర్య సుమన్ రెడ్డి గారి వారి ఆధ్వర్యంలో యొక్క పోటీలు నిర్వహిస్తున్నారు.
ఎడిట్ చేసుకోవచ్చు కదా,
వచ్చే సోమవారం కూడా ఇదే ప్రాంగణంలో చేతపెత్తల విభాగానికి రాష్ట్ర స్థాయిలో పోటీలు నిర్వహిస్తాం.
నీకేలేం అది లైవ్.
నలభై వేల రూపాయలు మొదటి బహుమతి, రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి పదివేల రూపాయలు, ఐదో బహుమతి ఐదు వేల రూపాయలని చేతిపెత్తల ఎడ్ల జత యజమానులు ఆ యొక్క కార్యక్రమంలో ప్రవేశించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి.
సైడ్ సైడ్ కావాలి.
ఆ మూడు జతలు క్యాన్సిల్ చేసుకుంటే ఇంకా పట్టుకుంటాను ఈ కాళ్ళు కింద.
మొన్న కొండ సాయంకాలం మళ్ళీ మాకు నాలుగు రోజులు
ఆడ జత తక్కువ లే, మధ్యాహ్నం అయిపోతుంది.
ఏడు చేతలు.
మధ్యాహ్నం ఆరు బల్ల ఒకటే కదా అయింది.
ఓ
నాలుగవ రౌండ్
ఆరు బల్ల కానీ మధ్యాహ్నం అయిపోయింది.
వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇరవై కాళ్ళు
ఆరవ స్థానానికి కూడా చాలా వెనుకబడి కొనసాగుతున్నాయి. రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నేను అయ్యేది ఆయనే
ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ గిత్తల మదర్సా గారు బోయలకుంట్ల సిరివెల్ల మండల నంద్యాల జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి.
వాడు అయ్యి తక్కువ
ఆ మధ్య మధ్యలో ఛార్జింగ్ పెడుతున్నారులే సార్. ఆహా! ఎవ్వ కేక. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. దాసరిపల్లి వారు ఏం వస్తున్నారు
కానీ చిన్న ఓబులేసు
కానీ చిన్న ఓబులేస్ గారు దాసరిపల్లి తలారి మధు శ్రీరామ్ గారు సుబ్రహ్మణ్య శివల్ల నంద్యాల జిల్లా బయలుదేరాలి.
వాళ్ళ మనలో
ఇంకా కనపడట్లా కాడికట్టాలా ఏమయ్యా?
ఏమన్నా బాగున్నాయా తీపు
బాగున్నాయి. ఏం నీళ్ళు కొలాయిదే ఎట్టే కొలాయిదే ఏం కాదు, ఇవే తాగాల్సింది.
అయితే శివన్న కార్యాలన్న తెప్పించే
నీకు తెప్పిస్తాను
శివన్న తండ్రి ఎత్తాకుండా ఎత్తాకున్నా ఎత్తా ఏమో నాకు అదే పోతుంది.
అది కంపెనీ.
కడిగితే మళ్ళీ వీడియో పోతాయేమో.
అట్లా పోదు బాగా.
మీ నీది పోతుంది, కడిగేస్తుంది ఈ మందిది పోతుంది.
ఎంతో అది
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వివో తీసుకోవాలని నేను వివో టీ త్రీ.
ఎవరు? అదేంది వివోనా?
ఇది ఓపో ఓపో
ఒప్పోనా? ఎంతనా అది?
వాళ్ళన్నా ముందు ఇది తీసుకొని లైవ్ కానీ
ముప్పై వేలు.
సైడు ఆయన చూడు బండి. ఇంకా ఏమయ్యా ఎనికి కొద్దిగా జరుపుకునేదానికి కూడానా?
నేను లైవ్ సరిగ్గా ఇది నాకు
ఏం తగిలినా నీకే డ్యామేజ్. బాటల్ లైన్ గమనించుకోవాలి.
దాన్ని
గిత్తల మదర్సా గారు
ఆ లాస్ట్ లో సున్నం అన్నా పోదురా, ఒకరు టేప్ తీసుకొని పోయి ఆ సున్నం పోపించండి.
ఆరాలు.
అలా కాంపిటీషన్ ఉంటాయి కదా, లైన్ టచ్ కాలేదు ఇవన్నీ అనుకోవద్దు చెప్తున్నా. ఈ పక్క ఆ పక్క మనిషి కూడా ఉండండి లైన్ కాడ.
మధ్యాహ్నం అన్నం పోలే.
అన్నం కుండలు కుండలు ఏందో నీకే అబ్బలే.
శివన్న కార్యాలు తెప్పించాడు.
అన్నము సెరలు సెరలు ఉన్నాయి. అది మేము పోయినప్పుడు ఈ మంచి ఈడైతే ఈ గుడిసె కింద అయితే జనమే లేరు మొత్తం.
ఎందుకు లేరు స్వామి, నేను బండి కోసం అని పోయించిన.
అప్పుడు అప్పుడు అన్నం తిన్నా పడినా చూడు, అప్పుడు మనుషులే లేరు.
అట్లు నేరరా జనాలు అప్పుడా. ఎందుకు లేరు?
పాయసం బాగానే అన్నాడా?
బాగుంది.
ఏంది అవి ఎక్కువ ఉన్నాయి అవి ఖజూరా పళ్ళు, ద్రాక్ష ద్రాక్ష ఎక్కువ ఉన్నాయి.
ఖర్జూర పండ్లు
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇవన్నీ ఒక రెండు కేజీలు సరిపో కార్యాలు నీకు.
షేక్ గిత్తల మదర్సా గారు బైలకుంట్ల సిరివెల్ల వల్ల నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఒక కేజీ తెప్పించే ముగ్గురం తినచ్చు.
రెండు కేలు కలిసి వంద రూపాయలే.
వందా?
ఎంత కేజీ? ఎంత నలభైనా?
కానీ చిన్న ఓపులేస్ గారు దాసరపల్లి బయలుదేరాలి.
చెప్పులు రెండు వందలు.
అదే
భాష
నా కడపరాట్ల దాసరపల్లి వారు కంబైన్ జత కట్టాలయా?
పది పన్నెండు వేల దాకా వచ్చింది నా పవర్ బ్యాంకు భాష అది.
ఏంది నాలుగు వందలు అంటారు పదమూడు
ఆహా,
పర్వాలేదే, అదే పెడతాం మేము.
పదమూడు జతలు.
ఏ ఏ కంపెనీ అది అదే లింక్ పెట్టి అదే పెడతా.
ఎన్ని బండ్లు ఉన్నాయి నీ దాంట్లో? రెండు ఉండదా? వచ్చి చూడాడా బటన్ వస్తున్నా
రెండు ఉంది, ఇంకా రెండు ఉంది అంటే సరిపోతుంది. ఫ్యాన్ పెట్టలే కాబట్టి ఫ్యాన్ పెట్టింటే ఒక పాయింట్ తగ్గింది.
ఇలాంటి ఇచ్చింది అన్ని.
పద్దెనిమిది బయలుదేరి రావాలి, పంతొమ్మిది రెడీ చేసుకోవాలి.
ఆయన ఒకటి మక్కులు పెట్టాలి పవర్ బ్యాంకు.
ఇది ఇరవై ఏడు వేలు, ఇరవై వేలు అంటే అయిపోయింది. ఇరవై ఏడు వేలు కెపాసిటీ, ఇంకా రెండు ఉందంటే ఇరవై.
నేను ఇరవై వేలు రెండు తెచ్చిన, మూడు తెచ్చిన ఇరవై వేలు ఈరోజు.
ఏడ తెచ్చావన్నీ?
ఇంటి వేరే వాళ్ళ కాడ ఒకటి తీసుకొని వచ్చిన
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పదివేలు ఎక్కింది. ఇంకా పదివేలు ఎక్కేది ఉంది దాంట్లో. రెండు రెండు
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అదేంటన్నా పవర్ బ్యాంకు
నాది ఒకటి తెచ్చిన ఇరవై వేలు.
అంతే నా పంతొమ్మిది రెండు వేలు పడినాయి.
మాది అది రెండు వేలు పడింది.
ఏడవ రౌండ్ ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అది ఇరవై ఏడు వేలు కెపాసిటీ అంబ్రేన్ మొన్న తీసుకుంటుంది. ఇది రెండో ఫోన్.
ఏడవ రౌండ్ పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అది ఎంఐ ఎత్తిపోయింది. ఎంఐ రెండు వేలు తిన్నది ఎత్తిపోయింది. ఇరవై వేలు కెపాసిటీ రెండు వేలు ఎత్తిపోయింది. ఇంకా అదే ఎత్తిపోయింది లేని ఈసారి ఇది తీసుకుంటే చూద్దాం. ఇది విన్ని కాడ ఉంది, బాగా పనిచేస్తుంది.
ఏమయ్యా దాసరపల్లి వారు,
తిన్నది బాగా నీట్గా వస్తుంది లేనా వీడియో అందుకు.
సెల్లు అది ఏంది పెద్దది, ఎనభై వేలు అంట.
ఎంత?
ఎనభై అంట.
ఎంత మళ్ళా? నలభై.
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి.
నలభై వేలు బ్యాచ్ ఉండాలి, అంతవరకు ఇస్తాడా?
చూడాలి ఒకసారి ఎంత అది.
ఆ సెల్లు పేరు కొడితే దాంతో
నలభై స్వామి, నలభై నలభై ఐదు పడ్డాయి.
అయ్యా
ఏంది వైర్ కాలిన వాసన వస్తుంది, కొరడాల వాసన ఏమో ఏమన్నా కొట్టి కొట్టి నల్లా పడిండే అవే కొరడాల వాసన.
నువ్వే
అదో తుపాకీ మాదిరి సౌండ్ వస్తుంది, అది
మడ్డ కుర్చి లేదులే. నువ్వు కొరడాల వాసన ఏంది బా ఇప్పుడు వింటానా?
చూడు,
కొరడాల వాసన ఏంది?
కొరడాల వాసన. అది
ఆ కాయలే రొట్టి పిండి వాసన వస్తుంది. అదా పటాకు
జనం జనం తగ్గినారు.
కానీ చిన్నబాబు గారు దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కమ్మాయి తలారి మధు శ్రీహాన్ గారు గుప్పురమంది, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి.
మాకోసమే తెచ్చినట్టున్నారు కార్యాలు. అదో
అయ్యా పెద్దనా
నిజమన్నా నిజమన్నా
పద్దెనిమిది ఏ ధైర్యంగా వస్తున్న సైలెంట్ గా ఉన్నారు.
ఆ పైది అయితే సరిపోతుంది.
మచ్చలు
ముందు ఫోన్లు చేస్తాడు, కట్ చేస్తాడు. మేము
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎవరంటే అను
ఇంకా మూడు జతలు
ఆరవ స్థానానికి చాలా వెనుకబడి కొనసాగుతున్నాయి, అందుబాటులో లేవు మరి.
ఆరు నిమిషాలు ఉంది, ఆరు నిమిషాలు పెడితే ఇంకా మూడు జతలు ఉన్నాయి.
పద్దెనిమిది బయలుదేరి రావాలి, పంతొమ్మిది రెడీ చేసుకోవాలి.
దానికన్నా ఇది పొర నీటికి వస్తుంది అన్న.
ఆ
అది అది బాగుంది, అదే బాగుంది.
ఏకా వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి.
స్వామి అయ్యప్పన యా ఊరు స్వామి? ఇవాళ కూడా ఏం జంపింగ్ పొద్దు ఊగుతుంది. ఇవాళ కూడా వద్దు పోనన్నా, పొద్దు కింది
దొంగ ఎవరో ఒకరు
పిల్లలకు చెప్పు, అన్నని అమ్మే చాలే.
రాజు ఎవరు మరి
సైకా భాష అని ఇలానే ఉండే బాగా పొద్దుంచి మనం కూర్చుంటే బాగు నొప్పులు తగ్గు.
కానీ చిన్న ఓపులేస్ గారు దాసరిపల్లి వారు బండ పాయింట్లోకి వచ్చేలోపు జత లోపలే రాకపోతే చెప్తున్నాం.
ఆ లైట్ తెంగుతాం ఒకటి
సమయం ఐదు నిమిషాలు.
ఆ మూలకు ఒకటి.
ఆడ ఆడ రెండు మూడు ఉన్నాయి ఒకటి ఆ దానికి పడి ఉంటే సరిపో.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి వెనకబడి ఉన్నాయి చాలా.
నేను దెంగొచ్చా తీచావా?
ఐదు ఆరు స్థానాల్లో కొనసాగుతున్నాయి. సమాన జతల్లాగే సమాన దూరాన్ని లాగేయండి. పదహారు రౌండ్లు సమాన దూరాన్ని లాగే జతలు. మొట్టమొదటి విశ్వనాథ రెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి, సనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి. సమాన దూరాన్ని లాగి ఐదు ఆరు స్థానాల్లో కొనసాగుతున్నాయి. నాలుగు నిమిషాల సమయం. వచ్చే రౌండ్ పదవ రౌండ్ అండి. కాక పెడుతున్నారు. కెవ్వ కేక పూర్తిగా టచ్ కావాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ గిత్తల మదర్సా గారు బోయలకుంట్ల సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఈదర కొండ ఈదర పెడుతుంది గాలి, ఈదర గాలి మాది.
ఓ చలిగాలి సన్నగా
మూడు నిమిషాలు. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ అండి. కట్టాలి కానీ రెడీ చేసుకోండి.
స్టేట్ బ్యాంక్ పక్కన సందులో
పదకొండవ రౌండ్ పదిహేడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
తీసిన బేకార్ కనపరాదు.
కనపరాదు మనం వచ్చిన కాడిని.
అన్నా, ఈ మూడు జతలకు ఆ లైన్ పంపించి కమిటీ వాళ్ళు అక్కడ అక్కడ ఉండండి. లైన్ టచ్ అయిందో లేదో చూసుకోవాలా. వాళ్ళకి రెండు వందలకే ఇస్తారు కార్డు. కమిటీ వాళ్ళు ఒకరు పెట్టుకోండి. ఆ చివరి ఒకరు ఉండాలి. భాస్కర్ ఎక్కడ? ఆ లాస్ట్ ఈ మూడు గంటలకు ఉండాలి బా, ఎందుకంటే కాంపిటీషన్ వాళ్ళు కూడా పక్కన వాళ్ళు ఏమని అసలు పోయించే ప్రయత్నం చేయండి. సమయం ఒక్క నిమిషం. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సైడ్ ఉండనా? ఇరవై సెకండ్లు. సమయం మీకు పది సెకండ్లు. ఎలా పది సెకండ్ల సమయం ఉండగా క్రాస్ చేసుకున్నారు. డాక్టర్ మగరవల్లి స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ గిత్తల మదర్సా గారు, బోయలకుంట్ల, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల అడుగులు, అనగా పన్నెండు రౌండ్లు పూర్తిగా లాగాయండి. ఆ జత ఏ స్థానానికి అవకాశం లేదు. ఆ శివ లైన్ ఒప్పించండి.